ఈ గాలి, ఈ నేల, ఈ ఊరు సెలయేరు. ఈ గాలి, ఈ నేల, ఈ ఊరు సెలయేరు. నన్ను గన్న నా వాళ్ళు, ఆ, నా కళ్ళ లోగిళ్ళు. నన్ను గన్న నా వాళ్ళు, ఆ, నా కళ్ళలో గిళ్ళు.
నా ఏకైక లక్ష్యం నందిని సిద్ధారెడ్డి సలహా ఇచ్చినట్లు నా జీవనయాత్రలో ఎదుర్కొన్న కష్టనష్టాలు, సుఖ దుఃఖాలు, చీకటి కోణాలు, వెలుగుకై తపించిన క్షణాలు, నా సహచరి ద్వినేత్ర కాంతులతో దర్శించిన బాహ్య ప్రపంచపు దృశ్యాలు, నా మనోనేత్రానికి అందిన సౌందర్యలోకపు స్వానుభూతులు, స్వానుభవాలు, మధురానుభూతులు, ఫలించి ఫలించని నా ఆశలు, ఆశయాలు, ఆదర్శాలు అనంత వాయువుల్లో విలీనం కాకుండా జీవన స్రవంతి పేరుతో నవలగా తీర్చిదిద్దాలన్నది. ఇది వ్యక్తిగత జీవితమైనా అంధుల ప్రత్యేకమైన లక్షణాలతో కూడిన జీవితం పది మందికి తెలపాలన్నది ఒక కోరికైతే, చీకటి చెరసాలలో బంధింపబడిన వీరుని తపన వంటి భావాలు చూపులేని శరీరంలో కట్టబడిన చైతన్యవంతమైన మనస్సులో చెలరేగిన భావవాహినిని బాహ్య ప్రపంచానికి తెలపాలన్నది రెండవ కోరిక. ఇది చదివి అంధులైన సోదరుల గుండెలనైనా కదిలిస్తే అదే పదివేలు నాకు. నా పుస్తకపు భావాలు తమవిగా అనుభూతి చెందిన నాడు దాని విలువ, లక్ష్యం సార్థకమవుతాయి. అందుకే రేయింబవళ్ళు ఆలోచిస్తూ, అనుభూతి చెందుతూ ఈ నవలను రాస్తున్నాను. సహృదయంతో, సౌజన్యంతో ఈ నవలను ఆదరిస్తారని నమ్ముతూ మీ వద్ద సెలవు తీసుకుంటున్న శ్రేయోభిలాషి మీ టేకులపల్లి గోపాలరెడ్డి.
సృష్టిని గురించి ఆలోచించడం మొదలు పెడితే లెక్కలేనన్ని చిత్ర విచిత్రాలు కనిపిస్తాయి. అంతులేని వైవిధ్యము గోచరిస్తుంది. ఒక్క క్షణం ప్రపంచాన్ని, ప్రకృతిని వీక్షించగలిగితే రకరకాల ఆకారాలు, వర్ణాలు, వ్యవస్థలు, ఎత్తుపల్లాలు, పర్వతాలు, సాగరాలు, క్రూర మృగాలు, సరీసృపాలు, పశుపక్షాదులు, జలచరాలు, క్రిమికీటకాదులు, మనుష్యులు, విభిన్న ఆకారాలు, భాషలు, అలవాట్లు, ప్రవర్తనలు, ఆలోచనలు కనిపిస్తాయి. జీవిత గాథలను వినిపిస్తాయి. ఈ విభిన్నత్వం లేకపోతే విశ్వంలో నూతనత్వం ఉండదు. అందుకే మనుషులలో అంగవైకల్యం కల్పింపబడిందేమో. బ్రతుకు తెరువులో వారు చేసే పోరాటాలు, వారి ఆరాటాలు సమాజపు హృదయంలోని కాఠిన్యాన్ని కొంత తగ్గిస్తాయేమో తగ్గిస్తాయేమో. అహంకారంతో విర్రవీగే మానవుని అదుపు చేస్తాయేమో. అంధత్వ అంధత్వం, బధిరత్వం, మూగతనం, కాళ్ళు చేతుల వైకల్యాన్ని పొందటం, గూనితనం మున్నగు వైకల్యాలు సమాజానికి ప్రశ్నలుగా మిగులుతాయి.
ఆ ప్రశ్నలకు సమాధానం వారి జీవితాలే. ప్రతి దంపతులు తమకు మగబిడ్డ కావాలని కోరుకుంటారు. వెయ్యి దేవుళ్లకు మొక్కుకుంటారు. ఆడపిల్లలైతే అత్తవారిళ్లకు వెళ్తారని, తమ వృద్ధాప్యంలో ఆదుకునేవారెవరూ ఉండరని తల్లిదండ్రుల బాధ. అంతేకాదు, పున్నామ నరకం నుండి కాపాడేవాడు పుత్రుడని, వాడు తలకొరివి పెడితేనే స్వర్గం లభిస్తుందని చాలామంది నమ్మకం. మగబిడ్డ అయితే తమ అవసాన దశలో పోషిస్తాడని వారి ఆకాంక్ష. మనిషికి జీవితంలో వృద్ధాప్యం ఒక శాపం వంటిది. దానిని వరంగా మార్చేది మగ సంతానము అని పితృస్వామ్య వ్యవస్థలోని దృఢ విశ్వాసం. ఆడపిల్ల ఎంతటి సహృదయురాలైనా, కరుణామయి అయినా, తల్లిదండ్రులపై అపార గౌరవ ప్రపత్తులున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలుగా మిగిలిపోతారు. వారి అత్తవారింటికే అంకితం. వారి హక్కులు, బాధ్యతలు ఆ ఇంటికి సంబంధించినవే కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు చెందవు. మగ సంతానానికి వారి వారసత్వపు హక్కులు, ఆస్తులు సంక్రమిస్తాయి కనుక వారి అవసాన దశలో ఆదుకోవాల్సిన బాధ్యత కొడుకులకు ఉంటుంది. ఈ సామాజిక చట్రంలో తిరిగే మనిషికి మగబిడ్డలపై మక్కువ ఉండడంలో తప్పులేదు కదా. రమాకాంత్, సరళమ్మలకు వరుసగా ఆడపిల్లలు జన్మించడం వలన ఆ అసంతృప్తి మిగిలిపోయింది. మూడవ సంతానంగానైనా కొడుకు పుట్టాలని దేవుళ్లకు మొక్కుకున్నారు. అవి చలికాలపు రోజులు. పంటలు చేతికందిన రైతుల్లో ఆనందపు తరంగాలు ఉవ్వెత్తున ఎగిసిపడే క్షణాలవి. అది డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఆ రోజు సాయంకాలం ఆ దంపతుల నోము పంటగా, కలల ఫలంగా మగ శిశువు జన్మించాడు. ఆ ఇంటి నిండా ఆనందం వెన్నెలలు వెల్లివిరిశాయి. నిరాశపు మబ్బులు తొలగిపోయాయి. ఆ బిడ్డను చూస్తూ అందరూ మురిసిపోయారు. వంశోద్ధారకుడు జన్మించారని పెద్దలు రమాకాంత్ దంపతులను అభినందించారు. ఆ సమయంలో వారి హృదయాలలో కోటి దీపకాంతులు ఒక్కసారి వెలిగినట్లు అనిపించింది. మనము కోరుకున్నది చేతికందినప్పుడు కలిగిన ఆనందం మాటలకు అందనిది. ఈ ఆ శిశువు నామకరణోత్సవం ఘనంగా జరిపించారు. గోపాలపేట పోచారం గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరాన గల గ్రామం. ఆ గ్రామంలోని గోపాలస్వామికి మొక్కుకొనగా కలిగిన బిడ్డ కనుక గోపాల్ రెడ్డి అని పేరు పెట్టారు. తర్వాత వేణు అనే పేరు కలిపి వేణుగోపాలరెడ్డిగా మార్చారు. ఆ ఏడు ధాన్యం కూడా పుష్కలంగా పండింది. అది కూడా బాబు పుట్టిన శుభసూచకమని మురిసిపోయారు. అదృష్ట జాతకుడని పది మంది పొగిడారు. ఆ మాటలు విన్నప్పుడు సరళమ్మ పొంగిపోయింది. ఇద్దరు అక్కయ్యలు ఆ బాబును బాగా ఆడిస్తూ ఆనందించేవారు. అందరి వాత్సల్యంతో, ఆప్యాయతలతో, ముద్దు మురిపాలతో బాబు పెరిగి పెద్దవాడవుతున్నాడు. రమాకాంత్ రెడ్డి కాంగ్రెస్ కార్యకలాపాల్లో పాల్గొంటూనే ఉన్నాడు. వేణు తప్పటడుగులు వేస్తున్నాడు. వచ్చి రాని మాటలు పలుకుతున్నాడు. పెద్దల నవ్వులు పోయిస్తున్నాడు. ఆ ఇంట్లో వసంతం కోకిల కిలకిల రావాలతో, ఆకులు రాలుస్తున్న చెట్లు సరికొత్త చిగురుల సోయగాలతో, పచ్చదనంతో పాటు పరిమళాలతో పరవశిస్తున్నాయి.
సూర్యుని కిరణాలు కొంత వేడిని కలిగిస్తున్నా వీచే గాలులకు అవి చల్లబడిపోతున్నాయి. అట్టి వాతావరణం పసివాడైన వేణు తీసుకువచ్చాడు. నడక దశ నుండి పరిగెత్తడం నేర్చుకున్నాడు. ప్రపంచాన్ని గురించి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. పెద్దలను అనుకరించడం, అనుసరించడం అలవాటు చేసుకున్నాడు. రెండు వసంతాలు గడిచిపోయాయి. తన అక్కయ్యలతో అన్నింటినీ పోటీ పడుతున్నాడు. నెగ్గకపోతే ఏడుపును ఆయుధంగా ప్రయోగించి సాధించుకుంటున్నాడు. తల్లిదండ్రులు తన తన పక్షమేనన్న గర్వం సహజమే కదా. మూడవ వసంతం కూడా గడిచిపోయింది. స్నేహితులతో ఆటపాటలతో పాల్గొంటున్నాడు. ఆకలి దప్పులను కూడా మర్చిపోతున్నాడు. ఆ వయసులో రేయింబవళ్ళు తెలియదు, నిద్రాహారాలు తెలియవు. పరిగెత్తాలి, పట్టుకోవాలి, తానందరికన్నా అధికుడు కావాలి. ఆటలు పాటలు అన్నింటితో మైమరిచిపోతున్న సమయంలో చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు సూర్యునికి చంద్రునికి మధ్య భూమి చేరినట్లు తల్లి ప్రేమకు పసివాడగు వేణు మధ్య మరో ఆడ శిశువు నాలుగవ సంతానంగా జన్మించింది. వేణు ఆలనా పాలన అక్కయ్యల వంతైంది. ఆ శిశువుకు పూర్ణిమ అని నామకరణం చేశారు. ఆ తల్లి ప్రేమకు దూరమైన వేణు కొంత మానసిక వేదనకు గురైనాడు. నాలుగు వసంతాలు పూర్తి చేసుకున్నాడు. అక్కయ్యలు ప్రైవేటు వీధి బడికి వెళ్తున్నారు. తాను ఒంటరిగా ఆడుకునేవాడు, చెల్లెలితో మాట్లాడేవాడు, ఆడించేవాడు. ఒకనాడు వేణుకు జ్వరం మొదలైంది. రెండవ రోజు కూడా అలాగే ఉంది. తల్లికి పెద్దలకు తెలిసిన మాత్రలు వాడారు. తీవ్ర జ్వరంలో మార్పు రాలేదు. అన్నం తినడం మానేశాడు. కండ్ల కలక అనే అంటువ్యాధి సోకింది. అటుపై కళ్ళపై పొరలొచ్చాయి. వర్షాలు బాగా కురుస్తున్నాయి. ఊర్లోని ఆయుర్వేద వైద్యులు సూచించిన ఔషధాలు వాడుతున్నారు. రోజులు గడుస్తున్నాయి కానీ వేణు ఆరోగ్య పరిస్థితిలో మార్పు లేదు. కంటి పొరలను తొలగించాలనుకున్నారు పెద్దలు. జ్వరం తీవ్రత కాస్త తగ్గింది. అనుభవజ్ఞులైన పెద్దలు ఆలోచించి కంటి పొరలను కరిగించుటకు బీరాకులతో తీసిన పసరును కంట్లో పోయాలని, తప్పక నయమవుతుందని తమ సూచనలను ఉదాహరణలతో సహా చెప్పారు. తల్లి సరళమ్మ మాట్లాడలేదు. కొడుకు ఆరోగ్యవంతుడైతే చాలనుకుంది. కళ్ళు తెరిచి ఎప్పటి వలె తిరిగితే మంచిదనుకుంది. ఆ విషయంలో రమాకాంత్ రెడ్డి కూడా ఏమని చెప్పలేదు. అతడు చదువుకున్న మహనీయుల జీవితాలలోని మంచి చెడులను, దేశభక్తిని, సామాజిక స్పృహను, సంఘోద్ధరణ వంటి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. కానీ జబ్బు చేసినప్పుడు ఏ ఏ చర్యలను తీసుకోవాలో చదువుకోలేదు. పెద్దల అనుభవాలే చికిత్సా విధానాలు. తెలిసి తెలియని ఆయుర్వేద వైద్యులే వ్యాధిగ్రస్తుల బ్రహ్మరాతలు. ఒక్కొక్కప్పుడు ఔషధాల వలన ఉపశమనం కలిగేది, వ్యాధులను నయం చేసేవి. మరొకప్పుడు అవి వికటించి ప్రాణాలను హరించేవి లేదా అంగవైకల్యాన్ని వరంగా అందించేవి. అవి వారి వారి అదృష్ట దురదృష్టాలకు కారణాలయ్యేవి. అంతకన్నా మరో మార్గం ఆనాడు లేదు మరి.
రోగ లక్షణాలను బట్టి ఔషధాల వాడకం నిర్ణయిస్తారు. అధిక శాతం వారికి పనిచేస్తాయి. ప్రత్యేక లక్షణాలు గల వారికి తిరగబెడతాయి, తికమకా చేస్తాయి, భయపెడతాయి, బాధిస్తాయి, మృత్యు ఒడిలోకి నెడతాయి. అందువలనే జనన మరణాల రేటు సరి సమానంగా ఉంటుంది. సుఖదుఖాలు కూడా సమానంగానే ఉండేవి. రాచరికపు వ్యవస్థలో మగ్గిపోయిన తెలంగాణ పల్లెజనులకు సరి అయిన వైద్య సౌకర్యాలు లేవు, రహదారులు లేవు. ప్రపంచ జ్ఞానం తెలిసిన వారు బహుస్వల్పం. అందుకే గ్రామదేవతలను నమ్ముకొని ముడుపులు చెల్లించుకుంటూ జీవితం గడిపేవారు. మరణిస్తే నాలుగు రోజులు తలుచుకుని దుఃఖించేవారు. వారికి భూమి మీద నూకలు చెల్లిపోయాయని, వాళ్లకు అంతే రాసి ఉందని బాధపడి సంతృప్తిపడి కొంతకాలానికి మరిచిపోయి కొత్త జ్ఞాపకాలను నింపుకునేవారు. వేణుకు పెద్దలనుకున్నట్లుగానే బీర పసరు పిండి కంట్లో పోశారు. కొన్ని గంటలలోనే కంటి పాపపై ప్రతిచర్య జరిగిపోయింది. కళ్లల్లో మంట తీవ్రమైంది. నాలుగేళ్ల పసివాడు విలవిలలాడాడు, ఏడ్చాడు. మూసుకున్న కళ్ళు తెరవలేదు. కంటి పాపలు నొప్పి పుట్టాయి. రమాకాంత్ సరళమ్మ దంపతులకు భయం వేసింది. క్షణకాలం ఏం చేయాలో తోచలేదు. ఎటు తీసుకెళ్లాలో అర్థం కాలేదు. చుట్టూ చీకటి కమ్ముకున్నట్టయింది. ఆ ఊరిలో ఇంతకుముందు ఎవరికీ ఇట్లా జరగలేదు. బాబును చూస్తూ సరళమ్మ దంపతులు వణికిపోయారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానమన్న సూక్తి వారిని భయపెట్టింది. భవిష్యత్తు వంక తలెత్తి చూడలేకపోయారు. వారి తీయని స్వప్న సౌధాలు భూకంప తాకిడికి ఊగిపోతున్నట్లు అనిపించింది. బ్రతుకు బాట బీటలు వారుతున్నట్లయింది. స్థిరత్వం లేదు, దృఢత్వం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ పిడుగుపాట వార్త చెవి సోకుతుందో, బీభత్సాన్ని సృష్టిస్తుందో అన్న శంక అనుక్షణం కలుగుతున్నది. అట్టి సమయంలో వేణును వెంటనే మెదక్ మిషన్ హాస్పిటల్కి తీసుకుపోతే పెద్ద వైద్యులు కంటి చూపును బాగు చేస్తారని పెద్ద మనుషులు చెప్పడం, ఆ వార్త రమాకాంత్ చెవులకు మధురంగా వినిపించింది. పసికందు పూర్ణిమను తల్లి దగ్గర ఉంచి సరళమ్మ బయలుదేరింది. అందరూ Medak Christian missionary hospital, C S I church of South India సంస్థ వారు నిర్వహిస్తున్న హాస్పిటల్కు బయలుదేరారు. ఆ రోజుల్లో క్రైస్తవ మిషనరీ, క్రైస్తవ మత ప్రచార సంస్థలు లేదా క్రైస్తవ సేవా సంస్థలు అక్కడక్కడ సకల సౌకర్యాలతో వైద్యశాలలు నిర్వహించేవారు. అట్టి వాటిలో మెదక్ మిషనరీ హాస్పిటల్ చాలా ప్రముఖమైంది. ఇక్కడ ఆసియాలోనే పెద్ద చర్చిలలో ఒకటైన చర్చిని నిర్మించారు. నిపుణులైన బ్రిటన్ డాక్టర్లతో ఉత్తమ చికిత్సా విధానాలతో మంచి పేరు సంపాదించుకున్నది. పోచారం నుండి మెదక్ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందువల్ల వేణును అక్కడికి తీసుకుపోయారు. కానీ దురదృష్టం వేణును వెంటాడింది. సమయానికి పెద్ద డాక్టర్లు లేరు. డ్యూటీలో ఉన్న నర్సు వేణు అవస్థను చూడలేక ప్రథమ చికిత్స చేయుటకు ఒక ఔషధాన్ని వేణు కంటిలో వేసి అతని పరిస్థితిని గమనించింది. దురదృష్టం వలన ఆమె వేసిన మందు వికటించింది. మెల్లగా కంటి పాపలే కాక కంటి గుడ్డు గుడ్డును కూడా శిథిలమయ్యేటట్లు చేసింది. నర్సు గడగడలాడిపోయింది. ఆ కన్ను రక్తసిక్తమైంది.
ఆ దృశ్యాన్ని చూడలేక వేణు తల్లి సరళమ్మ మూర్ఛిల్లిపోయింది. రమాకాంతరెడ్డి ఎంత దృఢచిత్తం కలవాడైనా మహనీయుల సూక్తులు మదిలో మెదిలినా ద్రవించే హృదయాన్ని ఆపలేకపోయాడు. కన్నీటిని నిలువరించలేకపోయాడు. వేణు ముఖంలోని చీకటి అతనికే కాదు, కుటుంబానికే అంధకారమైంది. ప్రమోద విషాదాలకు అతీతంగా కాలం కదులుతూనే ఉంది. ఆ విధంగా ఎన్ని కన్నీటి చుక్కలు హాస్పిటల్ నేలను పునీతం చేశాయో, ఎన్ని ఆశాసౌధాలు కూలి ముక్కలయ్యాయో ఆ ప్రాణాలకే తెలియాలి. వేణు ఇంకా పసివాడు. ప్రపంచాన్ని తృప్తిగా దర్శించినవాడు కాదు. తన అమూల్యమైన కళ్ళ ద్వారా లోకపు సొగసులను చూసి పరవశించిన వాడై ఇంత చిన్న వయసులో విధి విధించిన భయంకరపు అంధకార చెరసాల, విడుదల తెలియని చెరసాల, నేరం చేయకుండానే శిక్షను పొందిన అభాగ్యుడు వేణు. తల్లిదండ్రుల దుఃఖాన్ని పోగొట్టే ఓర్పు నేర్పు ఆ వయసుకు తనకు నేర్పలేదు. హాయిగా తీయగా ఆడుతూ పాడుతూ గడపవలసిన జీవితం చీకటి సంకెళ్లలో బందీ అయింది. తన కన్నుల ముందే తన నోముల పంట అయిన బాబు జీవితం అంధకారం అవుతుంటే ఏ తల్లి భరించలేదు. కన్నీరు కార్చకుండా ఉండలేదు. కానీ వారికి ఒకే ఒక్క ఆశాకిరణం హైదరాబాద్కు తీసుకువెళ్ళి మిగిలిన ఎడమ కంటి చూపునైనా నిలుపుకోవాలన్నది. తన కొడుకు జీవితాన్ని చీకటిమయం చేసిన నర్సును తల్లి సరళమ్మ శాపనార్థాలు పెట్టింది. కానీ అవి నర్సును శిక్షిస్తాయా? వేణుకు కంటి చూపును తీసుకువస్తాయా? మనిషి తన కోపాన్ని బహిర్గతం చేయడానికి ఆ విధంగా చేస్తారు. వ్యాధులు నయమైతే దేవుడిని ప్రశంసిస్తారు, అభాగ్యులైతే దయ్యమని నిందిస్తారు. అందుకే డాక్టర్లు, నర్సులు వాటికి అతీతంగా స్తబ్దంగా ఉండిపోతారు. ఇక వేణును హైదరాబాద్ తీసుకుపోయారు. అది రమాకాంత్ దంపతులకే కాదు, ఆ రోజుల్లో గ్రామంలోని ఎవరికీ కూడా హైదరాబాద్తో సంబంధాలు ఉండేవి కాదు. చదువుకున్నవారు కానీ, డబ్బు పలుకుబడి ఉన్నవారు కానీ, ఉద్యోగరీత్యా బతుకు తెరువు కోసం వెళ్ళిన వారు కానీ హైదరాబాద్ తీరుతెన్నులు తెలుసుకుంటారు. ఆ విషయం తెలియని వారు వెళితే అయోమయ పరిస్థితిలో పడిపోయి మోసగింపబడతారు. అందువల్ల ఎవరైనా హైదరాబాద్ తెలిసిన వారి ద్వారా ఆ నగరానికి పోతుండాలి. ఆ విధంగా రమాకాంత్ రెడ్డి కూడా ఆ ఊర్లోని బోయిని తులసయ్యకు చెల్లెలైన రాజమ్మ భర్త బాపూరి మల్లయ్య ప్రభుత్వ ట్రాన్స్పోర్ట్ విభాగంలో ట్రక్కు డ్రైవర్గా హైదరాబాద్లోని గోషామహల్ ప్రాంతంలో సొంత ఇంటిలో ఉంటున్నారు. వారి చిరునామా తీసుకొని తులసయ్య కొడుకు హనుమంతయ్యను వెంట పెట్టుకొని హైదరాబాద్ చేరుకున్నారు. అక్కడ కంటి వైద్యుల గురించి తెలుసుకొని డాక్టర్ రామచందర్రావు ప్రఖ్యాత కంటి వైద్య నిపుణుని వద్దకు తీసుకుపోయారు. డాక్టర్ వేణుని పరీక్షించి ఎడమ కంటి పొర కార్నియా కొంత దెబ్బతిన్నదని, ఔషధాల ద్వారా కొంతకాలం ప్రయత్నించి ఆపరేషన్ చేసి బాగు చేయవచ్చునని, దిగులు పడవద్దని రమాకాంత్ని సరళమ్మను ఓదార్చి రకరకాల ఔషధాలను చీటిపై రాసిచ్చారు. ఆ దంపతుల బాధ కొంతవరకు ఉపశమించింది. అంతకన్నా చేసేది ఏముండదు కనుక తమ మనసులకు ధైర్యం చెప్పుకున్నారు. మరో నెల తర్వాత రమ్మన్నారు డాక్టర్. ఆ చిరు ఆశతో గ్రామానికి తిరిగి వచ్చారు. అయినా అప్పటి సంతోషం లేదు, ముద్దు మురిపాలు లేవు. వేణును అతి జాగ్రత్తగా చూస్తున్నారు.
బయటకు వెళ్ళనీయరు వెళ్ళనీయడం లేదు, తోటి వారితో ఆడుకోనీయడం లేదు. ఎక్కడ దెబ్బ తగిలించుకుంటాడోనన్న భయం, తిరిగి ఉన్న చూపు దెబ్బతింటున్న దిగులు. ఇంట్లో అక్కయ్యలతో చెల్లెళ్లతో కాలక్షేపం చేసేవాడు. మధ్యాహ్నం కంటి నిండా నిద్రపోయేవాడు. సాయంత్రం లేచేవాడు, అల్లరి చేసేవాడు. అది కావాలని ఇది కావాలని మారం చేసేవాడు. ఎంత కరుణామయి అయిన తల్లికి కూడా విసుగు కలిగేది, కోపించేది, అప్పుడప్పుడు కొట్టేది. వేణు ఏడుపు పెద్దగయ్యేది. తల్లి బాధపడేది. కానీ తనకు కలిగిన స్థితిని రాగాలు తీసి ఏడ్చేది. కొంతసేపటికి మనసంతా కన్నీళ్లతో కడిగేసినట్లయ్యేది. ఆమె దుఃఖాన్ని చూసిన వారు పరుగు పరుగున సరళమ్మ దగ్గరకు వచ్చేవారు, ఓదార్చేవారు. మన చేతుల్లో ఏముందని, అంతా భగవంతుని లీలలని వేదాంతాన్ని జోడించి సర్ది చెప్పేవారు. మరికొందరు పూర్వజన్మ పాపపుణ్యాలు ఈ జన్మలో అనుభవిస్తారని, వేణు పూర్వజన్మలో ఎవరికైనా ద్రోహం చేశాడో ఈ జన్మలో కష్టం కలిగిందని కర్మ సిద్ధాంతాన్ని వినిపించేవారు. అవి సరళమ్మకు తాత్కాలికంగా సత్యాలనిపించేవి. మనం అనుకున్నవి చాలా వరకు జరగవు. మొదట ఇద్దరు ఆడబిడ్డలు పుట్టడమే కాక వరం వలె మగబిడ్డను ప్రసాదించింది. కంటి చూపు పోగొట్టడం అంటే అంతా భగవంతుని లీల అనిపిస్తుంది.